4 ఏళ్ళు ఆగాలంతే, ఓపిక పట్టాలి మీరు.
అరే అందరు ఉంటారు భయ్, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అందరు మనోళ్ళే ఉంటారు.
అందరినీ గుర్తుపెట్టుకుంటాం సార్, ఇడున్న అందరి ముఖాలు గుర్తుపెట్టుకుంటాం.
బరాబర్ వీడియోలో
కొంచెమన్నా కాదు, ఎవడో కాదు, ఎవడో మూర్ఖుడు 60,000 60,000 ఓట్లు వస్తున్నాడు చెప్తాను.
చెప్పిందంటే నాన్న కానీ ఇదేంది భయ్, నాకు అర్థం కాదు.
ఈ అమ్మ ఇంకోటి మీకు సిగ్గు అనిపిస్తలేదా కొంచెం అని చెప్తాను ఇవన్నీ?
మేము 5 సంవత్సరాలు కౌన్సిలర్ ఉన్నాము. మీకు ఎప్పుడైనా నైట్లలో ఎవరు ఫ్లెక్సీలు దింపురి, ఎవరైనా చేయరని మీకు ఎప్పుడైనా చెప్పినామా మేము?
ఖర్చు ఎందుకు కట్టుకున్నాం? మేము దొంగతనం చేస్తున్నాం.
ముఖం ఎందుకు కడుతున్నా?
ఏమన్నా
ఏమో దొంగతనానికి వచ్చినట్టుంది ఇలా.
మరి నువ్వు ఎంత దొంగతనం చేస్తుంది?
దొంగతనానికి వస్తున్నాం.
మేమేమో దౌర్జన్యం చేస్తున్నామని చెప్పట్లా అది కాదు,
కాదు, వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులా దొంగలా మరి వీళ్ళు?
ఎవరిదైనా చెప్పమన్నా మీరు వచ్చిన 2 టీపీఎస్ 2 సంవత్సరాలు వీడియో 2 సంవత్సరాలు అయిన వచ్చి
అది కాదు, అది కాదు. కానీ ఇప్పుడు నువ్వు ఒకసారి చెప్పు,
ఎప్పుడన్నా
ఎప్పుడైనా రాత్రిలో
చెప్పు మళ్ళా.
ఇప్పుడు గవర్నమెంట్ రాకముందు ఎప్పుడన్నా చేసినామా?
ఎప్పుడైనా ఇలా ఇబ్బంది పెట్టినామా? రూలింగ్లు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇంకా మా రూలింగ్ లో ఉన్నప్పుడు కూడా ఆయన సహకరించినాం
ఈ పార్టీలలో ఎప్పుడైనా మేము వ్యతిరేక చేసినామా? చేయలే.
కాదు కాదు ఉండు కాదు.
అన్ని విషయాల్లో. చేయరు, రూల్స్ ప్రకారం చేయరు అన్నాం. కానీ ఇట్లా ఎవరైనా దౌర్జన్యంగా చేయమని రాత్రి తీసిరా?
సిపిఓ గారు, సిపిఓ గారు, సిపిఓ గారు, హలో, ఇక్కడ వినండి ఒకసారి. హలో,
ఈడ కాదు, మీరు ఇంకా చెప్తున్నాం చూడు, ఈ రోడ్డు మీద ఒక్క బ్యానర్ మీద మాత్రం మన ముఖం చెప్తున్నాం చూడు.
అమిత్ షా గారి ప్రోగ్రామ్ లో మీకు చెప్పిరా ఎప్పుడన్నా? రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు ప్రోగ్రామ్ లో మీకు ఎవరైనా చెప్పిరా అట్లా?
మీటింగ్లు పెట్టినాం కదా వాళ్ళు గిట్ట కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెట్టింది కదా రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మేము ఎప్పుడైనా ఇప్పుడు ఫ్లెక్సీలు చింపుర్రి పీకొప్పర్ అని చెప్పినామా?
తీయరే మళ్ళా
కేటీఆర్ వస్తుండు, మా ప్రోగ్రామ్ మేము చేసుకుంటున్నాం, దానికి మీకు పంపించి దౌర్జన్యం ఏంది అసలు?
మేము ఏ పార్టీకి వ్యతిరేకం అనలే కదా, ఆ పార్టీ ఈ పార్టీ అనలేము కదా. ఎందుకంటే చేసుకోరు ప్రోగ్రామ్ వద్దాను మేము
అట్లా దౌర్జన్యం చేయకూడదు కదా.
రా అమ్మా.
అవన్నీ గ్రూప్లలో కట్టరు, కార్యకర్తలు వస్తారు అందరు, వాళ్ళే ముడ్డిలో ఓటిస్తారు.
అది దీపే రాదా? దీపే రాదు, అది దీపే రాదు.
అన్ని గ్రూపులలో పెట్టుర్రి. ఏంది
ఏం మాట్లాడుతున్నావు? మేము పోతాంటే మళ్ళా
ఎందుకు మనం తీయమంటాం?
ఆయన
ఏ తీసుకొని
అందరినీ గుర్తుపెట్టుకుంటలే. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మేము ఏ కాంగ్రెస్ లోదైనా బీజేపీలో ఏదైనా కాదు కాదు 10 సంవత్సరాల
నువ్వు పర్మనెంట్ ఎంప్లాయ్ అయితే నీకేం కాదు.
నుంచి కాంగ్రెస్ లోదైనా బీజేపీలోదైనా మేము ఎప్పుడైనా తీసినామా, తీపిచ్చినామా గవర్నమెంట్ రూలింగ్ లో ఉన్నప్పుడు గిట? ఈ చింపడం ఏంది, తీయడం ఏంది, ఘోరంగా చేయడం ఏంది? ఇట్లా చింపుతారు బండితోటి గుద్ది గుద్ది. అవును,
మరి
ఇంకా వేరే
రమ్మని
తింటున్నా పక్కకు
సిస్టమే
ఏమింటే దేనికి ఇంటే ఏమి ఇంటి ఇచ్చినావు చెప్పు, దేనికన్నా
మీకు ఎవరికైనా తక్లీఫ్ ఇచ్చినా మేము ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి?
మమ్మల్ని పైకి వెళ్ళి ఆర్డర్ చేస్తుంటే పైకి వెళ్ళి కూడా
చేసి
ఎవరిచ్చి చెప్పరాదు,
అసలు ఎందుకు చేస్తున్నారు,
కాదు కొంచెమన్నా ఎవరు చింపినానికి అన్నము అయ్యా ఎవరు లేడంట వాడికి
చెప్పని ఎవరు
ఇప్పుడు సారిగా
చింపడానికి ఫ్లెక్స్ చింపవచ్చు అట్లా.
పబ్లిక్ డిస్టర్బ్ అవుతుంది.
అదే మున్సిపల్ ఆఫీస్లో రాగానే బరాబర్ పని చేయమని రాదా?
మేము దాన్ని మేము సహకరిస్తాం, మేము తీస్తాం దాన్ని. ఇప్పుడు మొత్తం ఇట్లా సైడ్లకు ఉన్నాయి, ఎవరు చేయమంటుండు? అసలు ఈ సిస్టమ్ ఏందో నాకు అర్థమైతలేదు.
నువ్వు కాదు. ఇప్పుడు నువ్వు అంటున్నావు ఎవరు చేయమని చెప్పు, పైకి ఎవరు చెప్పు, ఎవరు చెప్పు
ఇప్పుడు మీరు ఇంకో గవర్నమెంట్ కూడా పనిచేస్తారు కదా, మీరు ఇంకో గవర్నమెంట్ కూడా పనిచేస్తారు కదా, ఇంత ప్రెజర్ పెట్టిరా?
అది కాదు చెప్పు.
పెట్టిరా?
ఇంకోటి నువ్వు ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఈ పరిపాలన చెప్పు? మా రాదా?
వాళ్ళ వీళ్ళ మాటలు అధికారులు ఏదో 2-3 సంవత్సరాలు వస్తారు పోతారు. వాళ్ళ మాటలని మీరు గిట మాకు తెలియకుండా ఇట్లా చేసిరనుకో నెక్స్ట్ ఒకళ్ళు ఉండరు.